ఇప్పుడు కొడుకు పాత్ర గురించి ఆలోచన చేస్తే, యేసు ప్రభువు శిలువ మీద ఉన్నప్పుడు కూడా తన తల్లి గురించి ఆలోచిస్తా ఉన్నాడు. ఎక్స్పీరియన్స్ చెప్తున్న విషయం ఏంటంటే, మా అమ్మకి నాతో మాట్లాడాలని ఎంత ఉంటుందో నేను చెప్పలేను. కానీ ట్రూత్ చెప్పాలంటే నాకు ఇంకా మిగతా విషయాల మీద బిజీగా ఉండి మా అమ్మతో మాట్లాడడానికి నేను ఇష్టపడతాను, కానీ మా అమ్మ అమ్మ ఇష్టపడినంతగా ఇష్టపడను. Is it right or wrong? మీకు తెలియట్లారా? కానీ ఈ యేసయ్య ఆ తల్లి గురించి అంత ప్రేమ కలిగి ఆ తల్లి పట్ల జీవితాంతం కూడా ఆ గౌరవాన్ని చూపించాడు, తల్లికి విలువనిచ్చాడు. దేవుని బిడ్డలారా గమనించండి, మనందరము కూడా తల్లిదండ్రులకు మనల్ని నమ్ముకునేవారు కొందరున్నారు. కాబట్టి మనం ఎంత బిజీగా ఉన్నా దేవుని బిడ్డలు మీరు నమ్మండి, నేను టైం అయిపోతూ ఉంటుంది, నేను వాక్యం సిద్ధపడ్డము, ఎక్కడికి వెళ్ళడం ఉంటుంది, నేను ఎక్కడో ఉంటాను, మా అమ్మ ఫోన్ చేస్తుంది. మీరు నమ్మండి, ఓపికతో నేను చాలా మా అమ్మ పెట్టేదాకా మాట్లాడతాను. ఎందుకంటే ఈ అనుభవం ఆల్రెడీ నేను పొందుకున్నాను కాబట్టి మా అమ్మ బాధపడకూడదు. ఆమె ఎంతో ప్రాణాతి ప్రాణంగా ఫోన్ చేస్తూ ఉంది. మా నా మా అమ్మ అయిపోయింది, మా నాన్న మాట్లాడతారు. వాళ్ళకి ప్రేమ అంత గొప్పగా ఉంటుంది. వాళ్ళకి కొడుకంటే లేదంటే వాళ్ళ పిల్లలంటే అంత ప్రాణం. కాబట్టి ఎప్పుడు కూడా ఆ ప్రేమను మనము నమ్ముకున్న వాళ్ళని ఎంత బిజీగా ఉన్నా, నువ్వు ఎంత ఏమి సాధించినా ఈ విషయంలో మాత్రం దేవుని బిడ్డలారా నీ జీవితాంతం కూడా నీ తల్లి తండ్రులను నువ్వు గౌరవించు. ఎన్నడూ కూడా దేవుని బిడ్డలారా విసుక్కోవద్దు, విసుగుదల తెచ్చుకోవద్దు. ఎందుకంటే ఈనాటి కాలంలో పెద్ద వ్యత్యాసం ఏంటంటే, అమ్మ పెద్ద చదువుకోదు, మన నాన్న కూడా అంత చదువుకోడు, మనమేమో కొంచెం ఎక్కువ చదువుకున్నాం కదా, పెద్ద వాళ్ళ మాటలు బోరింగ్గా ఉంటాయి. నో, దేవుని బిడ్డలారా, అమ్మ మాట జ్ఞానం లేకపోవచ్చు కానీ ఎంతో గొప్ప ప్రేమ. ఆ మాటలో గొప్ప జ్ఞానం కనబడదు. ఆ మాట అంతా స్కాన్ చేస్తే అణువణువు అణువణువు కూడా ప్రేమతో నిండిపోయి ఉంటుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, అమ్మ నాన్నను నువ్వు పెళ్ళైపోయినా ఎక్కడికి వెళ్ళినా దేవుని బిడ్డలారా, ఆడపిల్లలైతే మీరు ఫోన్ చేసి మాట్లాడండి. అస్తమానం ఇంటికి రావద్దు కానీ ఫోన్ చేసి అయితే మాట్లాడండి, గౌరవించండి. ఇంకా కొడుకులైతే అనుక్షణము కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ భార్యను ఒప్పించండి. ఖచ్చితంగా నిన్ను చేసుకున్న భార్య నీ తల్లిని కూడా ఆమె చేసుకున్నట్టే. ఏంటండి, భర్తను చేసుకుంటే తన ఇంటంతటినీ కూడా బాధ్యత తీసుకున్నట్టే, భర్త ఒక్కడే కాదు. కాబట్టి దేవుని బిడ్డలారా, మరి ఈ బాధ్యత ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. జీవితాంతము తల్లికి విలువివ్వండి, తండ్రికి విలువివ్వండి. జీవితాంతం దేవుని బిడ్డలారా వాళ్ళని గౌరవించండి. ఇదే బైబిల్ చెప్తా ఉంది. చూడండి, నిర్గమకాండము ఇరవై అధ్యాయము పన్నెండు వచనం ఒకసారి చూడండి. నీ తల్లి తండ్రులను సన్మానించము, అప్పుడు నీవు దీర్ఘాయుష్మంతుడు అవుతావు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, ఎక్కడా చెప్పలేదంట. ఈ పది ఆజ్ఞల్లో ఆయన చెప్పిన ఆజ్ఞల్లో ఈ ఆజ్ఞ అంట వాగ్దానం ఇచ్చి ఆజ్ఞ ఇచ్చాడంట. మిగతావన్నీ ఆజ్ఞలు ఇచ్చాడంతే. నువ్వు ఏ దేవుణ్ణి పూజించొద్దు, నా నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించొద్దు, ఆదివారం చక్కగా నువ్వు ఆరాధనలో పాల్గొవాలి, ఇవన్నీ చెప్పి చెప్పి ఇంకేమీ వాగ్దానం అవ్వట్లేదు. దీనికి మాత్రం నీ తల్లిదండ్రులను గౌరవించు, ఎక్కువ కాలం నువ్వు బతుకుతావన్నాడు. దేవుని బిడ్డలారా, అనేక మంది మధ్యలోనే అర్ధాంతరంగా చనిపోవడానికి కారణం ఏంటంటే తల్లిదండ్రులను దూషించిన వాని యొక్క దీపము కారు చీకటిలో ఆరిపోతుంది. చెప్తున్నది ఎలాగొస్తుందో తెలియదు నీకు మరణం. యాక్సిడెంట్ అని అవ్వచ్చు, రోగం అని వచ్చేచ్చు, ఏదో ఒక చిక్కులో పడిపోతుంది దేవుని బట్టి చెప్తుంది. ఎందుకంటే నీ తల్లి నిన్ను అరమరికలు లేకుండా ప్రేమిస్తుంది కాబట్టి నీ తల్లి పట్ల గనుక నువ్వేమన్నా దూషణ కలిగించావా, నీ జీవితము కారు చీకట్లో దీపం ఆరిపోయినట్లుగా ఆరిపోతుంది అనే విషయాన్ని దేవుడు చెప్తా ఉన్నాడు. చూడండి దేవుని బిడ్డలారా, యేసయ్య ఆయన నమ్ముకున్నదని తల్లి అంత బాధలో ఆయనే వేదనలో ఉన్నాడు. తల్లి వేదనను మర్చిపోలేదు. అమ్మ నేనే కష్టాల్లో ఉన్నా, నాకు ఫోన్ చేస్తావేంటి అని అనుకోవద్దు. తెలుసు నువ్వు కష్టాల్లో ఉన్నావో తెలుసు. అమ్మ నీకు ప్రేమ చూపించడానికి ఫోన్ చేస్తుంది, నిన్ను విసిగించడానికి కాదు అనే విషయాన్ని మనందరము కూడా గ్రహించాలి. యేసయ్య ఎంత ప్రేమ చూపించాడే తల్లి మీద. చూడండి, గొప్ప రెండు విషయాలు చెప్పడానికి ప్రేమ చూపించాడు. ఏంటంటే, ఒకటి, నువ్వు క్రైస్తవుడు అయితే నీ తల్లి తండ్రిని ఎన్నడూ కూడా అగౌరవంగా కూడా మాట్లాడకుండా, పెద్ద ఏదనుకున్నా కానీ అగౌరవంగా కూడా మాట్లాడకుండా తెచ్చుకో, ఓపిక తెచ్చుకో, సహించుకో. అమ్మ ప్రేమ. నీకు ఫోన్లు అవన్నీ ఉన్నాయి, మీ అమ్మకు నువ్వే ఉన్నావురా బాబు, అదే చెప్తున్నా. నీకు ఫోన్లు ఆ లోకం ఈ లోకం ఉంది, కానీ మీ అమ్మకు నువ్వే. కాబట్టి అమ్మను ఎన్నడూ కూడా, నాన్న ఎన్నడూ కూడా నిర్లక్ష్యపరచొద్దు. నాన్న దిద్దుబాటును కూడా తిరస్కరించొద్దు. దేవుని బిడ్డలారా గమనించండి. ఎందుకంటే యేసయ్య మనకు చూపుతున్నాడు ఆ మాదిరి. చివరిగా నేను చెప్పే విషయం ఏంటంటే, తల్లిని ఎంత గొప్పగా చూసిన యేసయ్య మనకి జాగ్రత్తగా తల్లిని చూసుకోండి, తండ్రిని చూసుకోండి అని చెప్పడమే కాదు, సత్యం ఏంటంటే ఈనాటి క్రైస్తవ జీవితానికి నేర్చుకోవాల్సిన సత్యం ఏంటంటే, ఎంత గొప్పగా ప్రేమించినట్టే తన కుమారుడైన యేసుక్రీస్తు ఒకానొక సందర్భంలో యేసయ్య అంట చాలా బిజీగా ఉన్నాడంట. ఆత్మీయ జీవితంలో వాక్యాన్ని బోధిస్తూ బిజీగా ఉన్నాడంట. ఈలోపు వాళ్ళ అమ్మ వచ్చిందంట. వాళ్ళ అమ్మ వచ్చి ఎవరి చేత కబురు పంపింది, యేసయ్య మీ తల్లి వచ్చింది, మీ తల్లి వచ్చిందంటే ఆయన అంటాడు, ఎవరు నా తల్లి, ఎవరు నా తండ్రి, ఏం మాట్లాడుతున్నారు మీరు, ఎవరు నా తల్లి, ఏంటి ఇలా మార్చేసాడండి మొత్తం. అమ్మొచ్చి పిలుస్తుంటే ఎవరు నా తల్లి, ఎవరు నా తండ్రి, ఏం మాట్లాడుతున్నారు మీరు అంటున్నాడు అని ఒక సత్యాన్ని చెప్తున్నాడు. ఏమంటున్నాడంటే, ఇదిగో నా మాట విని నా తండ్రి చిత్తం ఎవడైతే చేస్తాడో వాడు నా తల్లి కంటే నా తండ్రి కంటే గొప్ప అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, తల్లి తండ్రుల విషయంలో ఎలా ఉండాలో, పిల్లల విషయంలో ఎలా ఉండాలో దేవుని బిడ్డలు నేర్చుకుంటాం, ఓకే. కానీ అంతకంటే ప్రాముఖ్యమైనది ఏంటంటే, నీవు దేవుని చిత్తమును జరిగిస్తే ఆ తల్లి పట్ల కలిగి ఉన్న బాధ్యత కంటే ఘనంగా ఘనంగా నీ పట్ల బాధ్యత కలిగి జీవిస్తాడు ఆయన. కష్టంలో తల్లినే విడిచిపెట్టను, నిన్ను విడిచిపెడతాడా? హల్లెలూయా. ఈరోజు మనకిచ్చే ప్రామిస్ ఏంటంటే, కష్టంలో తను నమ్ముకున్న నమ్ముకున్న తల్లినే విడిచిపెట్టను ఆయన ఇప్పుడు తల్లి కంటే గొప్పోడు నువ్వు అని చెప్తున్నాడు ఆయన. నా వాక్యమును గైకొని తన తండ్రి నా తండ్రి చిత్త ప్రకారం చేసేవాడు నా తల్లి కంటే గొప్ప అన్నాడు. తల్లిని మర్చిపోను ఆయన. My brother, my sister, దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను ఎందుకు మర్చిపోతాడు? నిన్నెందుకు మర్చిపోతాడు? నీ బాధల్లో ఎందుకు నిన్ను ఇగ్నోర్ చేస్తాడు? దేవుడు నిన్ను వింటున్నాడు, ఆయన నిన్ను చూస్తున్నాడు. నీ జీవితానికి కావలసిన పరిష్కారం ఆయన శిలువ దగ్గరికి వెళ్ళేదాకా మాట్లాడలేదు. సమయం వచ్చింది, మాట్లాడాడు. నిన్నేమి విడవలేదు దేవుడు. ఆయన నమ్ముకున్నావని తెలుసు ఆయనకి. ఇప్పుడు తల్లి కంటే కూడా ఎక్కువగా నీ పట్ల బాధ్యత నెరవేరుస్తాడు.